డాక్టర్ గారు, ఇప్పుడు మనం గమనిస్తే కూడా అసలు ఈ థైరాయిడ్ రావడానికి ప్రధానమైన లక్షణాలు ఏమిటంటారు?
లక్షణాలు మెయిన్ థింగ్ ఏమిటంటేనమ్మా, మనం ఏది, నేను మొదటి నుంచి ఇదే మాట చెప్తున్నాను, అంటే the day me Ayushman start అయిన దగ్గర నుంచి చెప్తున్నాను, మనం ఏది తిన్నా సరే బాగా నవిలి తినాలి. అలా మింగే, మీరే ఫస్ట్ ప్రోగ్రామ్ నేను చెప్పాను అప్పుడు కూడా, మింగేస్తారు, అలా చేయకూడదు, బాగా నవలాలి ఏ తిన్నాను.
అవును, అవును,
తర్వాత చాలామంది ఏం చేస్తారంటే రాత్రి 9:30కి, అంటే ఇంకో అరగంటలో పడుకుంటాం అనగా అన్నం తింటారు.
10 నిమిషాల ముందు కూడా తింటారు.
ఇంకొంతమంది రాత్రి 12ంటికి ఫోన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఇవన్నీ not correct procedure if you wish to have a good health. నాకు I don't care about anything, this is how I lead my life అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. We cannot change their life style. కొంతమంది రాత్రి 12ంటికి వెళ్ళి బిర్యానీలు అవి తింటూ ఉంటారు, అక్కడెక్కడో రోడ్ల మీద తినేస్తూ ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ 1 గంటకి 2ంటికి. మనం అంటే హిందూ ధర్మ ప్రకారంగా అయితే అపరాహ్నం తర్వాత 7 తర్వాత తినడం అనేది అవసరం లేదని అంటారు. ఒకటి అంటే ధర్మ ప్రకారంగా చెప్తే అనమాట. ధర్మం అక్కర్లేదనుకునే ధర్మం పాటించేవారు ఎవరు ఈ రోజుల్లో? ఎవరు పాటించట్లేదు. మనం చెప్పేవన్నీ పిచ్చి పాటలు ఏవో చెప్తారు, 7ంటికి భోంచేయమంటుంది ఆవిడ, నా మొహం 7ంటికి ఎక్కడి నుంచి తింటాను అని అంటారు.
7ంటికి స్నాక్స్ తింటారు
అది కానీ ఇది రేపు పొద్దునే నీకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు you are bound to give answers, not to others, to yourself. ఎవరమ్మా నిన్ను వచ్చి అడుగుతారు? నువ్వు తిన్నా తినకపోయినా, నువ్వు 12ంటికి తిన్నా, 1 గంటకి తిన్నా, అసలు తినకపోయినా కూడా ఎవ్వరు అడగరు ఈ రోజుల్లో. ఈ రోజుల్లో ఉండే లైఫ్ స్టైల్కి ఒకళ్ళ జీవితాల్లో ఒకళ్ళు అసలు ఇంటర్ఫీరే అవ్వట్లేదు.
అవును.
ఓకే, నువ్వు తినకపోయినా ఎవరు అడగరు. బహుశా తల్లి తండ్రి పక్కనే ఉంటారు కాబట్టి ఏమైనా గమనిస్తారేమో కానీ, లేకపోతే అది కూడా ఉండదు. వాళ్ళు ఎక్కడో ఉన్నారనుకో, నువ్వు ఎన్నింటికి తింటావో ఏం తింటున్నావో ఎవరికి అవసరం? ఎవరికి అవసరం లేదు. నిన్ను నువ్వు నియంత్రించుకోవాలి, that is important. First thing is, ఇటువంటి డిజార్డర్స్ రావడానికి మెయిన్ థింగ్ మనం తినే మన లైఫ్ స్టైలే మన కారణం. మనం తినే పద్ధతి, మనం అరిగించుకునే పద్ధతి, మనం ఏం తింటున్నాం అది ముఖ్యమైన విషయం. అలాగే దానికి ఇప్పుడు చాలామంది ఈ తినేస్తాం, పొద్దున్నుంచి తింటూనే ఉంటాం, వెధవగోళ పుట్టిందే తిండగలనట్టుగా తింటూనే ఉంటారు. Most strangest thing at this point I want to say, థియేటర్స్కి వస్తారు కదమ్మా సినిమా చూడ్డానికి, నువ్వు ఎందుకు వచ్చావు? 250 1000 రూపాయలు పెట్టి టికెట్లు కొని సినిమాకు చూస్తున్నారు. సినిమానే కదా చూడాలి మనం.
అవునా కదా? అలా కాకుండా బయటికి ఇంటర్వ్యూలు అవ్వంగానే అసలు జీవితం అంటే అసలు థియేటర్ ఎంటర్ అవుతూనే తిండి పదార్థాల దగ్గరికే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అవేవేవో వాళ్ళు పెడుతున్నారు, అవి కొనుక్కుంటారు, వాటితో పాటు అలా ట్రేలతో పుచ్చుకుని లోపలికి వస్తారు. చాలామంది సినిమా బిగినింగ్లోనే మధ్యలో ఇంటర్వెల్ ఇవ్వడమేమిటి, వాడి ఈ మధ్య పురాతన కాలంలో మన చిన్నప్పుడు ఎప్పుడు సంగతి చెప్తున్నాను, అప్పుడు థియేటర్స్లోకి వాడు ట్రింగ్ ట్రింగ్ అని కూల్ డ్రింకులు పట్టుకొచ్చేవాడు, ట్రింగ్ ట్రింగ్ అనుకుంటూ. పోయి ఇప్పుడు మోడర్న్ ఏజ్లో కూడా లోపలికి స్టైల్గా ఆడపిల్లల్ని తయారు చేసి ఏమంటే మీరు ఏమైనా ఆర్డర్ ఇవ్వండి అంటున్నారు. వాళ్ళు ఆర్డర్ తీసుకుని వెళ్ళి 2,000 3,000 ఖర్చు పెడుతున్నారు. దేని మీద? Not on cinema, ఈ తిండి మీద. అక్కడికొచ్చి తినడానికా వస్తున్నారు? కాదు. ఈ మాత్రం నియంత్రణ కూడా వాళ్ళకి లేదా? సినిమా హాల్కి రావడం ఏంటి, తిండి మీద ఏదో ఎప్పటికో జన్మలో జీవితంలో తినమే తిననట్టుగా అక్కడ ఖర్చు పెడతారు. అంటే because మన ఇటువంటి ఛానల్స్ మూలంగానే ఎక్కడో చోట ఒక మంచి మాట అక్కడక్కడ చెప్తూ ఉండాలని నాకు ఒక కోరిక. ఇది అవసరం ఉందో లేదో ఈ సందర్భంలో, కాకపోతే నేను చెప్పింది ఇది గమనించి అవును కదా నేను వెళ్ళినప్పుడు కూడా అలాగే ఖర్చు పెడతాను, ఇది అవసరం లేదు, ఇంటికి వచ్చి కూడా తినొచ్చు, లేదు సినిమా అయ్యాక బయటికి వెళ్ళే హోటల్లో కూర్చునైనా తినొచ్చు, ఎవరు వద్దనిలే. అక్కడికక్కడే ఏదో ఎప్పుడు జీవితంలో తినని ప్రోడక్ట్స్ అన్నట్టు అవి అక్కడ కొనేసుకుని తింటారు. 2,000 3,000 అమ్మా.
Okay.
You go to any these వాటి పేరెంట్ పెద్ద ఐమాక్స్ లాంటివి, very expensive, they don't care. Nowadays money ఒకటి ఇస్తున్నారు తల్లిదండ్రులు బాగాను, ఏమైనా ఖర్చు పెడుతున్నారు, రోడ్ల మీదకి వస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు. Okay, that's a different thing. 12ంటికి రాత్రికి మనం 7ంటికి తింటే 12 గంటలు మనం ఫ్రీగా వదిలేయాలి మన బాడీని. మన బాడీని 12 గంటలు దానికి ఫ్రీ టైం ఇచ్చేయాలి. అప్పుడు ఏం చేస్తుంది, అది కరెక్ట్గా మొత్తం ఓవరాలింగ్ చేసేస్తుంది. మొత్తం అన్ని నీళ్ళు అన్ని డిపార్ట్మెంట్స్కి కమాన్ కమాన్ అంటుంది, అన్ని క్లీన్ చేసేస్తుంది. పొద్దుట వేసి మీరు ఫ్రెష్గా ఉంటారు.
Okay.
This is first. Disorders అక్కడి నుంచే డెవలప్ అవుతాయి.
ఓకే. అంటే లక్షణాలకు సంబంధించి ఏంటంటే మనం ఫుడ్ అనేది టైంకి తీసుకోవాలి, తగిన మోతాదులో తీసుకోవాలి అని.
తగిన మోతాదులో తీసుకోవాలి. తర్వాత ఏది పడితే అది తినేయడం కాదు, అన్నీ ఇష్టంగానే తయారు చేస్తారు ప్రపంచంలో, కానీ మనకి ఎంత అవసరం. స్వీట్ తినొద్దన్నట్లే, రోజుకి ఓ పిసరు ఒక స్వీటు ఒకటే తినాలి. అదే పనిగా తినేయడము అది అనవసరం. ఓకే, ఏదైనా అది ఎక్సెస్గా తినకూడదు.
ఓకే.
సర్వత్ర వర్జయేత్ అంటారు. ఏమిటి? అతి అతి సర్వత్ర వర్జయేత్ అని.
అతి సర్వత్ర వచ్చేది.